Anveshana public లో మస్తు హీరో అయిపోయిందిగా.
వాడు హీరో కాదన్నాడు, జీరో. వాడు దొంగల ముఠాకు అధ్యక్షుడు. ప్రపంచంలోనే అత్యధిక బ్లాక్ మెయిలర్ గా పేరు పొందిన ఈ పేరు ఎవరైతే ఉన్నారో అది నా అన్వేషణ. వానంత దొంగల ముఠా అధ్యక్షుడు ఎవరు లేరండి. అదేవిధంగా వానంత బ్లాక్ మెయిలర్ ఎవరు లేడు. వాడు చేసే బ్లాక్ మెయిల్లు, దందాలు, వాడు చేసే బ్రోకర్ తనము ఎవడు కూడా ప్రపంచంలో కూడా చేయలేడు. వాడి పేరుకి ఇంకా నాగా నా అన్వేషణ అని పెట్టుకున్నాడు. వాడంత చెత్తన కొడుకు ప్రపంచంలోనే లేడు.
ఎందుకంత ఎందుకు అలా అందరు దేవుళ్ళ ఫోటోలు పెట్టి పూజిస్తుంటే మీరేంది అలా తిడుతున్నారు?
ఎవడు పూజిస్తుండ అండి? ఎవరికైతే ఐఫోన్లు ఇస్తుండో, ఎవరికైతే బైకులు గిఫ్ట్ ఇస్తుండో, ఎవరికైతే డబ్బులు ఇస్తుండో వాడు వాళ్ళను కొనుగోలు చేసి వాళ్ళ ఫాలోవర్స్ను తన ఫాలోవర్స్గా మార్చుకోవడానికి ఆ ఎవరినైతే డబ్బులు ఇచ్చి కొనుక్కుంటుండో వాళ్ళు మాత్రమే పూజిస్తున్నారు. అంత తప్పించి ఎవడు కూడా పూజించట్లేదు. నాగార్జున గారు ఎన్ని వందల కుటుంబాలకు సినిమా ఇండస్ట్రీ నుండి, అన్నపూర్ణ స్టూడియో నుండి కొన్ని వందల వేల మందికి ఉపాధి కలిగించాడు. ఆయనను టెర్రరిస్టులతో, ఉగ్రవాదులతో పోలుస్తాడు. అంటే ఇక్కడ ఇంటెలిజెన్స్ వ్యవస్థ లేదండి. ఇంత పెద్ద భారతదేశంలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ లేదట. వాడు ఎక్కడో దేశాలు తిరగడానికి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉందట. ఈయనతోటి ఉగ్రవాదులు చర్చిస్తారట. ఆడు
అంటే ఇప్పుడు ఆయన తిరిగే దేశాలన్నీ అయిపోయినాయి కాబట్టి ఏ కంటెంట్ లేదు కాబట్టి వీళ్ళపైన పడితే కొంత
ఎస్ బ్లాక్ మెయిలింగ్ ఒకటి. ఇంకొకటి అండి, కేవలం నాగార్జునే కాదు, రానా గారిని బ్లాక్ మెయిల్ చేస్తుండు, నాని గారిని బ్లాక్ మెయిల్ చేస్తుండు, ఒకటి లోకల్ బాయ్ నాని గారిని బ్లాక్ మెయిల్ చేస్తుండు, అదే విధంగా శివ శివజ్యోతిని బ్లాక్ మెయిల్ చేసిండు, అదే విధంగా ఇప్పుడు మనం చూసైతే అఘోరిని, శ్రీవర్షిని బ్లాక్ మెయిల్ చేసిండు, కొన్ని ఇమ్రాన్ బాయ్ ని ఇట్లా చేసిండు, పరేషన్ బాయ్స్ ని, అదే విధంగా కొన్ని వందల వేల మందిని బ్లాక్
ఆలీ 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 పైన
అంటే వాళ్ళు బెట్టింగ్ యాప్
మెయిలింగ్.
కమెడియన్ ఆలీ
ప్రమోషన్ చేసారు కదా, వాళ్ళ తప్పు కదా.
కమి కమిడియన్ ఆలీ గారు అండి. మొత్తం ఏంటంటే వాడు బ్లాక్ మెయిలింగ్ లిస్ట్ లో ఆరు వందల యాభై మంది ఉన్నారటండి. మొత్తం ఆరు వందల యాభై మందిని బ్లాక్ మెయిల్ చేస్తూ, అదే విధంగా అమ్మాయిలకు ఇప్పుడు అంటే ఎవరైతే యూత్ ఉంటారో వాళ్ళకు యూత్కు అమ్మాయిల ఆకర్షణ చూపిస్తూ విదేశాలు తిరుగుతూ అక్కడ జరిగే అమ్మాయిల ఆట ఏందో ఆడ ఆటగాడని చెప్పి అబ్బాయిలను ఇక్కడ యూత్ చెడగొడుతూ మొత్తం వాడు చేసే అంతకుముందు గతంలో చేసిన వీడియోస్ ఈ వీడియోస్ చూడండి, ఎంత యువతను, దేశ యువతను చెడగొడుతుండో.
తెలుగు భాష పరువు తీస్తున్నాడు కదా దీనిపై.
ఆ ఒకటండి, వాడు వాడాల్సిన భాష కూడా ఎంత దరిద్రంగా ఉంది.
నోరు తెరిస్తే అన్ని బూతులు వస్తాయి.
ఆ ఇప్పుడు అదొకటే కాదండి, వాడు చేసే దందాలు, అక్రమాలు, వాడు చేస్తున్న ఏదైతే బ్లాక్ మెయిలింగ్ ఉందో అవి కప్పిపుచ్చుకోవడానికే ఐఫోన్లు, బైకులు, అదే విధంగా డబ్బులు, అందరికీ అమ్మాయిలను కూడా ఎరగా చూపుతున్నాడు.
ఐఫోన్ గంట పై ఐఫోన్ ఏమన్నా
అందరి ఇప్పుడు చాలా మందికి అమ్మాయిలు కూడా పక్కలు కూడా వేసే పరిస్థితి వచ్చింది అనేది.
అంటే
హాస్పిటల్లో పది రూపాయలు డబ్బులు కట్టిన వీడియో ఉంటే ఎస్ మీరు అందరు కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ కానీ ఎక్కడ కూడా అలాంటి పనులు చేయలేదు. ఐఫోన్ ఎందుకు ఇస్తున్నాడు అంటే లక్ష రూపాయలు, లక్ష రూపాయలు ఒకసారి పాపం ఏం లేని నిరుపేదలకు ఒక పూట అన్నం పెట్టండి, పాపం మా చంటాబాయికి ఒక పూట అన్నం పెట్టండి, ఒక పది రూపాయలు ఛాయ్ తాగిపోయండి.
సినిమాలో అవకాశం ఇవ్వండి.
ఏం లేని వాళ్ళకు ఎక్కడ కూడా ఏం లేని వాడికి ఎవరికి ఒక రూపాయి పెట్టలే.
సినిమాలో హీరో చేయండి.
ఎందుకు పెట్టలే అనేది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఈయన లాంటి నా లాంటి ఇంకో పేదోనికి పది రూపాయలు పెడితే ఆయనకు వ్యూస్ రావు.
టోటల్ గా ఆయన ఎన్ని ఛానళ్ళు ఉన్నాయి?
ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ ఉంటారో, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఉంటారో వాళ్ళకు డబ్బులు ఇస్తే, వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఇస్తే, వాళ్ళకి బైక్ కొనిస్తే, వాళ్ళకు ఇంకొకటి కొనిస్తే అప్పుడు వానికి లైక్స్, వ్యూస్. ఎందుకంటే వీని ఫాలోవర్స్ చూస్తారు, వాని ఫాలోవర్స్ చూస్తారు, ఇంకా వాడు ఎవరైతే ట్రోల్ చేస్తున్నాడో వాళ్ళ ఫాలోవర్స్ చూస్తాడు. అంతేగాని
టోటల్ గా ఆయనకు ఎన్ని ఛానళ్ళు ఉంటాయి?
వానికి అవి వేరే వేరే లాంగ్వేజ్లలో కూడా, వేరే వేరే భాషలలో కూడా రెండు మూడు అకౌంట్లు ఉన్నాయట. తెలుగులో రెండు మూడు అకౌంట్లు ఉన్నాయి. సో ఎన్ని అకౌంట్లు ఉన్నా కూడా అలాంటి వారిని ఫేమ్ చేయడం ఇప్పుడు చాలా, ఇప్పుడు పూసలు అమ్ముకుంటే ఆమెను కూడా ట్రోల్ చేస్తున్నారు. ఇంతవరకు రేపులు జరిగినాయి, మర్డర్లు జరిగినాయి, మీరు పట్టించుకుంటలేరు అని అంటున్నాడు. ఆయనకి నాకు తెలిసి ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళకి వచ్చింది వయసు గుద్దకిందికి.
ఈ ఇన్ని సంవత్సరాలు ఎన్ని రేపులు జరిగినాయండి, ఎన్ని మర్డర్లు జరిగినాయండి? ఏడవేండి వీడు, ఎవని వీక వేండు అంటే ఇన్ని సంవత్సరాలు లేని సమాజ సోగి ఈ రోజు వచ్చిందంటే అలాగే చిటిపికల్గా డైవర్ట్ కావాలి ప్రజలు. అక్కడ ట్రోల్స్ జరుగుతున్నాయి, వాళ్ళ రిలేషన్స్, వాళ్ళ బంధువులు వాళ్ళని ట్రోల్ చేయదు, డైవర్షన్ కావాలి. డైవర్షన్ కావాలంటే వి నాన్ వేష్ అనేటోడు మొత్తం కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం మొత్తం నాన్ వేష్. అంటే ఎంత చక్కగా రాసింది చూడండి, సినిమా స్టోరీ రాసినట్టు.
ఓకే.
Okay, thank you, thank you, thank you so much.
అది అలా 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 జరిగింది అలా.